Good morning. ముఖ్యంగా బీఆర్ఎస్ are TRS ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసిన హామీలు, చేసిన విధ్వంసమైనటువంటి ఆర్థిక వ్యవస్థలు ఇవన్నీ కూడా ప్రజలు చూసి ఈ యొక్క ఓటుతోటి బీఆర్ఎస్ పార్టీని బంగాళాఖాతంలో ఇసిరి పడేశారు. అయినప్పటికీ కొంత 39 సీట్లు వచ్చాయంటే గ్రేటే, ఒకరు చనిపోవడం. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ 38 ఎమ్మెల్యేలు కేసీఆర్ చేతిలో ఉన్నారు. వారిని నిలబెట్టుకునే ప్రయత్నం చేయడానికే ఎన్నో ఇబ్బందులు ఉంటుంది. దాగం నాగేంద్ర గారు పోయారు, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్లోకి రావడం, ఎంతోమంది టచ్ లేకున్నారు. ఇది ముఖ్యంగా కేసీఆర్ గుణపాఠం ఏంటంటే, కేసీఆర్ గారికి మెజారిటీ ఉన్నప్పుడే అన్ని పార్టీలను ఒక లూప్ హోల్ను ఉపయోగించి మొత్తం అంతా కూడా పార్టీలను కలుపుకున్నాడు. ఏ పార్టీని మిగలకూడదని కాంగ్రెస్, అదేవిధంగా తెలుగుదేశం, సిపిఐ, ఎన్ని ఇండిపెండెంట్లు అందరినీ కూడా తన పార్టీలో చేర్చుకొని ఇది దీనంతా కూడా బీఆర్ఎస్ ఘన చరిత్రని, దేశంలోనే ముఖ్యమని ఇంకొక మీటింగ్లో చెప్తా ఉన్నారు. ఇక్కడ రైతులకు తెలంగాణ సంపదను తీసుకెళ్ళి నల్ల చట్టాల్లో అక్కడ ఢిల్లీలో ధర్నాలు చేసి 1 ఇయర్ చనిపోయినటువంటి వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వడం ఆయన చెప్పుకుంటే ఒకంత సిగ్గు లజ్జ లేకుండా చెప్పుకోవడం కరెక్ట్ కాదు. మనం రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర పరిధులను చేయలేనటువంటి పనులను పోయి దేశాన్ని ఉద్ధరిస్తానని చెప్పి ఢిల్లీలో చేయడం జరిగింది. ముఖ్యంగా సమస్యల మీద మాట్లాడాలి, ఓకే. బీజేపీ మీద కోపము ఉందా లేదా అనేది కాదు, వ్యవస్థపరమైనటువంటి నిర్ణయాలు, వ్యవస్థలో ఉండేటువంటి లోపాలను మనం ఖచ్చితంగా ఎండగట్టాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పౌరుడి బాధ్యత విమర్శించడం. కానీ కేసీఆర్ గారు ఏదైతే చేసిన తప్పులకు ఒత్తాసు పలికినప్పుడు మోడీ దేవుడు, ఆ తర్వాత బోడీ మోడీ అంటూ చెప్పడం జరిగింది. రాజకీయంగా అందరినీ అణగదొక్కినటువంటి కేసీఆర్ బీజేపీని తొక్కలేకపోయాడు. ఇది కాంగ్రెస్ను ఏ విధంగా అణిచివేశాడు ప్రజలందరూ కూడా గమనించారు. అందుకోసమే కీలెరిగి వాతపెట్టి ఆయన్ను, ఆయన పార్టీని, సభ్యులను అందరినీ కూడా బయటికి పంపించారు. ఇక ముఖ్యంగా సెంటిమెంట్ మీద టైం అయిపోయింది 10 సంవత్సరాలు. ఇప్పుడు సెంటిమెంట్ను వాడుకోకుండా ఇంకొక రకమైన పదాలను వాడుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏ పదాలను వాడినా కూడా అభద్రతా భావం అనేది ఉంది. ఈ యొక్క కాళేశ్వరం కుంగిపోయింది, ప్రజాభిప్రాయ సేకరణ చేయాలనేటువంటిది చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాంట్లో ఏం జరిగింది మీకు తెలిసిన విషయాలన్నీ బహిరంగ విచారణ చేస్తా ఉన్నారు. ఇది ప్రజాపాలనకు నిదర్శనం. ఇక రేవంత్ రెడ్డి గారి యొక్క యువ దళం ఈ యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏ దానికి కూడా వెనక్కిపోకుండా ఈ యొక్క ఆయన చెప్పినటువంటి విషయాన్ని మనం గమనిస్తే రుణమాఫీ 2 లక్షలు అనేటువంటి అంశాన్ని కూడా ఆగస్టు 15కు చేస్తామని చెప్పాడు. దాని మీద సవాలు చేస్తూ హరీష్ రావు గారు చేసేటువంటి సవాళ్ళు రాజీనామా చేస్తారు. రాజీనామా చేసి ఏం పీకుతావా నువ్వు? అసెంబ్లీలో తప్పును ఒప్పుకొని జరిగిన విధ్వంసాన్ని నువ్వు పొలిటికల్ ప్రతిపక్ష నేత, అది private limited company BRS TRS అనేది 1300-1400 కోట్లు ఉన్నాయి. అన్నీ కూడా తలా ఒక్కొక్క ఓటర్కు 1,00,000 రూపాయలు డబ్బులు ఇవ్వండి, లేదా కనీసం 50,000 ఇవ్వండి. ప్రజాక్షేత్రంలో ప్రజలే ప్రభువులు అనేది మర్చిపోయి నియంతలుగా ప్రవర్తించినటువంటి మీరందరూ ఈ యొక్క కాంగ్రెస్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము విధ్వంస పాలనపై ఈరోజు ఫోన్ టాపింగ్ కానీ, ధరణి కానీ, ఇంకా అన్ని విషయాల మీద వాళ్ళు ఒక్కొక్కటి వెలికి తీస్తారు. తొందరపడద్దు మీరు. ఎందుకంటే మీలాగా తొందరపడి చట్టాలు లేకుండా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఇష్టం వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడం, జైలుకు పంపడం చేసినటువంటి మీరు కవులు లేదు, కళాకారులు లేదు, అదేవిధంగా పత్రికా అధిపతులు లేరు, ప్రతిపక్ష నేత లేదు, సమాజంలో పనిచేసే వాళ్ళు లేరు, ఈటీవీ లేదు. ఎవ్వరు ఏం మాట్లాడితే సుమోటో పోలీసు వాళ్ళు రాయడం, సుమోటో కింద తీసుకోవడం, హ్యాపీరావు, కాళేశ్వరరావు, ఎల్లయ్య, పుల్లయ్య వీళ్ళందరినీ చెప్తే తీసుకుపోయి లోపలేసినటువంటి వాళ్ళు ఊరికనే మర్చిపోరు. సామాన్యుని అరెస్ట్ చేశారంటే మనం ఒప్పుకుంటాం. తీన్మార్ మల్లన్ననే కానివ్వండి, మందకృష్ణ మాదిగను కానివ్వండి, ఈవెన్ ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఏం చేసింది ప్రజలందరూ మర్చిపోయారు అనుకుంటున్నారు. ఇది మర్చిపోలేదు. ఈ గతి మీ అందరికీ కూడా పడుతుంది ఖచ్చితంగా. పోలీసులు ఇప్పుడు ఓటు నోటు కేసును సుప్రీంకోర్టులో ఉన్నప్పటికీ ఓటు నోటుకు ఏసీబీకి సంబంధం లేదనే అంశం మేము ఎన్నోసార్లు నొక్కి వ్యాఖ్యానించాం. నీ చేతిలో అధికారం ఉంది కాబట్టి ఫోన్లు పెట్టుకొని, అదేవిధంగా కెమెరాస్ పెట్టుకొని అరెస్ట్ చేసి పంపించావు. ఇది అప్రజాస్వామ్యకం అని చెప్పి జైలు పంపించడం అనేది ఒక పెద్ద విజయంగా మీరు భావిస్తూ ఒక నిజాంలాగా పరిపాలించినటువంటి మీరు ఈరోజు మీకు మీ దగ్గర నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు. మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఎవరైతే కావ్య, ఎవరైతే ఒక సీనియర్ మంత్రిగా తెలుగుదేశంలో ఉంటూ బీఆర్ఎస్లో వచ్చినటువంటి తన కూతురికి టికెట్ ఎంపీ కావాలని అడిగినప్పుడు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఆ ఎంపీ టికెట్ను కావ్య అనేటువంటి వరంగల్లో నాకు ఆమె ఒక లెటరు రాసి, ఈ యొక్క ప్రభుత్వము ప్రజలకు ఎలాంటిది కూడా మేలు చేయలేదు, వీళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కాళేశ్వరం, ఫోన్ ట్యాపింగ్, ఇంకా రకరకాలైనటువంటి వస్తున్నాయి. కాబట్టి నేను ఎంపీగా బీఆర్ఎస్ తరఫున నిలబడను అని చెప్పేసి లెటర్ రాసి పంపించింది. దానికి కూడా వక్ర భాష్యం చెప్తూ ఎన్నో రకాలైనటువంటి మీకు ఎంపీ అభ్యర్థులు దొరకడం లేదు, ఎంపీ నిలబడిన వాళ్ళందరూ కూడా డమ్మీ క్యాండిడేట్లే. ఎందుకంటే వాళ్ళు భువనగిరిని గమనించండి, లేదా మల్కాజ్గిరి గమనించండి, ఎక్కడ కూడా నాగర్ కర్నూలులో ఎవరు లేనట్టు తీసుకొచ్చుకొని ఎవరినో ప్రవీణ్ కుమార్ని తెచ్చి, ప్రవీణ్ కుమార్కు నీకు అసలు పడదు, కానీ ప్రవీణ్ కుమార్ని పిలిచి భోజనం పెట్టి పార్టీలో చేర్చుకొని కండువా కప్పావు. మాయావతి ఆయన్ను పార్టీ బహిష్కరిస్తే బీఆర్ఎస్లో చేర్చుకొని ఆయన చేస్తూ ఉన్నాడు. ఇది ఎన్ని విధ్వంసకరమైన పనులు చేసినప్పటికీ కొంతమంది తమ స్వార్థం కోసం వీళ్ళందరూ కూడా ఈ స్వార్థ రాజకీయాల కోసం తాము ఎంపీలు కావాలని, ఎమ్మెల్యేలు కావాలని, మంత్రులు కావాలని, ఎమ్మెల్సీలు కావాలని, ఏదో ఒక పదవి వస్తుందని చేరుతున్నారు తప్ప నిజమైన ప్రజాసేవ చేయాలన్నటువంటి అంశం వీళ్ళల్లో లేదు అనేది ప్రజలందరూ గమనించారు. కాబట్టి కీలు ఎరిగి వాత పెడతా ఉన్నారు. ఇక బీజేపీ గురించి కానీ కాంగ్రెస్ గురించి కానీ ఇక్కడ ప్రాంతీయ పార్టీలు అనేది లేకుండా పోయే అవకాశం ఉంది. ఎందుకంటే కేసీఆర్ అనేటువంటి వ్యక్తి దేశంలోనే దేశ్కి నేత, ప్రధానమంత్రి అవుతాడని ఆయన ఆలోచనలతోటి తన దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి దోచుకున్న సొమ్ము అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చుట్టూ పెడదామనే ఉద్దేశంతో చేసినటువంటి కేసీఆర్ ఒక 4 గంటలు TV9లో ప్రోగ్రాం పెట్టాడు. అన్నీ కూడా అబద్ధాల మాటలు అన్నీ కూడా చేశాడు. అక్కడ కుంగిపోయిందంటే దానికి సమాధానం చెప్పడు. అసలు డిపిఆర్ను ఎవరు అప్రూవ్ చేశారు, అసలు డిపిఆర్ ఉందా లేదా, అనుమతులు ఉన్నాయా లేదా, సిడబ్ల్యూసి are పర్యావరణ అనుమతులు, ఇవన్నీ ఒక గేమ్, ఒక ముసుగులో సాగునీరు, తాగునీరు, తాగునీరు ముసుగులో సాగునీరు చేసి మోసం చేసినటువంటి కేసీఆర్ను, కేసీఆర్ దగ్గర నుంచి సిఈలను, ఈఎన్సీలను, కాంట్రాక్టర్ను అందరిని కూడా జైలుకు పంపాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా ఎవరైతే డిజైన్ చేశారో డిజైన్కు అప్రూవ్డ్ చేసినటువంటి వాళ్ళను, ఆ అప్రూవ్డ్ పేర్లు కేంద్రం దగ్గర ఉన్నాయా లేదా, ఏదైతే కాగ్ నివేదికను కూడా దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క నివేదికలో పూర్తిగా అధ్యయనం చేసి నిపుణులతోటి మేధావులతోటి చర్చించి ఈ యొక్క మనీని ఎవరైతే ఈ కమిషన్లు దొబ్బారో ప్రగతి భవన్కు సూట్ కేసులు తీసుకుపోయినట్టు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క ఆస్తులను బినామీగా ఉన్నటన్ని కూడా చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. ఎక్కువ అంటే బాధ్యతలు చాలా ఎక్కువ ఉన్నాయి ఈ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద. వీరు మంచి మంచి అడుగులు వేస్తూ ఉన్నారు. ఏదైతే పరిశ్రమలో ఉపాధి ఉద్యోగాల కోసం ఏదైతే జరుగుతుందో, రూల్స్ ఎలా ఉన్నాయో దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేసీఆర్ గురించి చెప్పుకుంటే కాంట్రాక్ట్లు ఇవి ఏ విధంగా చేశారనేది కూడా మనకు ఇప్పుడిప్పుడే ఒక్కొక్క దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి చేయవలసిన పనులు చాలా ఉంటాయి. సామాన్యుడు ప్రతివాడు కూడా వాళ్ళ మీద పిల్లులేయడమో లేకపోతే కంప్లైంట్ చేయడమో ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొనడమో ఈ యొక్క కాళేశ్వరంలో ఎన్ని లక్షల కోట్లు వేస్ట్గా నీళ్ళ పాలైనాయో అవన్నీ చెప్పి ఈ ఆఫీసర్లు లంచాలు తీసుకున్న దాని మీద, అదేవిధంగా కమిషన్లు దొబ్బినటువంటి మంత్రుల మీద హ్యాపీరావు, హరీష్ రావు, కాళేశ్వరరావు, అదేవిధంగా చంద్రశేఖర్ రావు, హ్యాపీరావు, ఎల్లారావు, పుల్లారావు, అదేవిధంగా ఈ యొక్క సామాజిక వర్గానికి చెందిన పదవులలో రిటైర్డ్ అయిన వాళ్ళని పెట్టుకొని చెక్కుల మీద సంతకం పెట్టించుకొని ఆ ఈఎన్సీలను వర్క్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని మేమంతా ప్రజలతో పాటు మేము కూడా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క ప్రభాకర్ రావు ఇంటెలిజెన్స్ చీఫ్ విదేశాలకు పరారైపోయాడు. ఆయన వస్తే కేసీఆర్ జైలు పోవడం తప్పదు. అయినప్పటికీ ఇప్పటికే అన్వేషణ జరుగుతూ ఉంది. ఏ విధమైనటువంటిది అన్నీ కూడా బెయిల్ కూడా నిన్న ఉన్నటువంటి ప్రణీత్ రావు, అది తిరుపతయ్య, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఈ రాధాకిషన్ రావు, వీళ్ళు మంచి పదవులు ఉండడం వల్ల కూడా నిన్న బెయిలు కోర్టు ఇవ్వలేదు, నాంపల్లి కోర్టు. అంటే బెయిల్ ఇవ్వలేదు అంటే ఆ ప్రభాకర్ రావు ఆ విదేశాలకు క్యాన్సర్కు చికిత్సకు పోయినాడని 6 నెలల తర్వాత వస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆయన రాకపోతే వీళ్ళకు బెయిల్ రాదు. ఆయనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం సిపి గారు మాట్లాడుతూ అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, ఆయన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. కాబట్టి ఇది ప్రజాపాలనలో మెరుగురాయి. ఈ యొక్క పాలనలో ఒక అద్భుతమైన మాటను కూడా చెప్పాడు రేవంత్ రెడ్డి గారు. కాళేశ్వరంలో కమిషన్లు దొబ్బినటువంటి 30,000 కోట్లు, 40,000 కోట్లు, 1 లక్ష కోట్లు ఈ యొక్క రైతులకు 35 నుంచి 40 కోట్లు అవుతుంది. అది మేము ఆగస్టు 15కు ఖచ్చితంగా చేస్తామని సవాలుకు ప్రతి సవాలు చేస్తున్నారు. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి అంశంలో 14 సీట్లు రావాలి, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, అప్పుడే అన్ని పనులు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రభుత్వము గతంలో జరిగినటువంటి అన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి 14 మందిని గెలిపించుకోవాలి. ఆయనతో పాటు దేశ సేవకులు, రాష్ట్రంలో రాష్ట్రాభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి ఇక్కడ తన మన భేదం లేకుండా ఎంపీలను 14 స్థానాలను గెలిపించాలని. అదేవిధంగా చాలామంది మేధావులు చెప్పేటువంటి అంశం ఏంటంటే బీజేపీకి 6 వస్తాయి, 10 వస్తాయి, 12 వస్తాయి అని చెప్తున్నారు. బీజేపీకి వచ్చేది 2, బీఆర్ఎస్కి అస్సలు 0, సిపిఐ సిపిఎం కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్కి మద్దతు ఇస్తుంది. ఎంఐఎంకు 1 మాత్రమే వస్తుంది, మిగతా అన్నీ కూడా కాంగ్రెస్కే వచ్చేదానికి అవకాశం ఉంది. 1 నుంచి 2 బీజేపీ, మిగతా అన్నీ కూడా కాంగ్రెస్కి వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు ఆలోచన చేస్తున్నారు, అధికారంలో ఉన్న పార్టీకి వీళ్ళు గమనిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ 14 సీట్లు వస్తాయని భావిస్తూ మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి ఫేవర్ కాదని చెప్పుకుంటూ ఇంతటితో నమస్తే, thank you.